అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 74. Flight తిరువనంతపురంలో ల్యాండ్ అయింది. పడుకున్న వైషుని చూసి బేబీ అన్నాడు స్మూత్గా రిషి. పిలుపుకి చిన్నగా కళ్ళు తెరిచి చూసింది. పద అన్నాడు. ఎక్కడికి అనింది. కేరళ వచ్చాం అనగానే హో అవునా అనింది. అంత డల్గానా అన్నాడు. లైట్ స్మైల్ చేసింది. నిన్ను అనుకుంటూ పద అన్నాడు. ఇక అందరూ ఫ్లైట్ దిగి అక్కడి నుండి కాటేజ్కి బయలుదేరారు. అక్కడ వాతావరణం కొత్తగా అనిపిస్తుంటే చల్లటి గాలిని ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకుంది వైషు. ఆమెను చూస్తూ పరవశించిపోయాడు రిషి. కాసేపటికి కార్లు ఆగడంతో అందరూ కార్ దిగి కాటేజ్కి వెళ్ళారు. వైషు కార్ దిగి చుట్టూ చూసింది. అక్కడ వాతావరణం, ఎదురుగా కనిపిస్తున్న కాటేజ్ చాలా అందంగా ఉంది. కాటేజ్ మొత్తం పూలతో డెకరేట్ చేయబడి ఉంది. ఒక్కసారిగా మూడంతా ప్లెజెంట్గా మారింది. ఆమె భుజం మీద పడ్డ చేతికి తల తిప్పి రిషిని చూసింది. ఏమైంది అలా చూస్తున్నావు? పద లోపలికి వెళ్దాం అంటూ లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన వైషు, దాత్రి, పూజ నోరెళ్ళబెట్టి చూస్తూ ఉండిపోయారు. చాలా అందంగా ఉంది. కొత్తగా ఎప్పుడు చూడనటువంటి ఫర్నిచర్తో అందంగా కనిపిస్తుంటే ఆమె పెదవులు తెలియకుండానే విచ్చుకున్నాయి. How is it baby అన్నాడు. It's beautiful అనింది బాల్కనీ కర్టెన్ పక్కకి తప్పించి ఎదురుగా ఉన్న సముద్రపు వ్యూని చూస్తూ. ఆమెను కాసేపు డిస్టర్బ్ చేయలేదు రిషి. ఇక అక్కడి నుండి తను ఏదో కాల్ వస్తే మాట్లాడుతూ వెళ్ళిపోయాడు. చుట్టూ లోకం మరిచి చూస్తూ ఉండిపోయింది వైషు. సడన్గా ఆమె భుజం మీద పడ్డ చేతికి ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. అంత సడన్గా అలా చెయ్యి పడగానే ఆమె హార్ట్ బీట్ మామూలుగా కొట్టుకోవట్లేదు. ఎదురుగా ఉన్న దాత్రిని చూసి కోపంతో ఒక్కటి పీకింది. వైషు, ఇప్పుడు నేనేమన్నానే అలా కొట్టావు? పిలవాలి కానీ సడన్గా అలా పట్టుకుంటావా ఇడియట్ అనింది వైషు. సారీనే అంటూ తల తిప్పి చూసి వావ్ అనింది దాత్రి. ఇక అక్కడి నుండి వైషు వెళ్ళిపోతే తను కూడా ఆ వ్యూని చూసి ఎంజాయ్ చేస్తూ ఉంది దాత్రి. సడన్గా ఆమె మెడ మీద వెచ్చటి గాలి తగిలినట్లు అనిపిస్తుంటే టక్కున తల తిప్పి చూసింది. రోహిత్ ఆమెకు అతి దగ్గరలో నిలబడ్డాడు. ఇద్దరి మధ్య అర ఇంచు గ్యాప్ మాత్రమే ఉండడంతో రోహిత్ని దూరం నెట్టి, రేయ్ ఏంట్రా ఊరుకుంటున్నాను కదా అని తెగ రెచ్చిపోతున్నా, చంపేస్తా దగ్గరికొస్తే అంటూ అరిచింది దాత్రి. ఏంటే చంపేస్తావా? చంపు పాప, నేను చూస్తాను ఎలా చంపేస్తావో అంటూ ఇంకా దగ్గరికి వస్తుంటే అతడి గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తూ ఉంది దాత్రి. రోహిత్ ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అతడి గుండెలపై ఉన్న ఆమె చేతిని పట్టుకొని వెనక్కి మడిచి దాత్రికి దగ్గరగా చేరాడు. అంత దగ్గరగా ఉన్న ఆమె బాడీ పార్ట్స్ అతడికి తగులుతుంటే ఒంట్లో కరెంటు పాస్ అవుతుంది ఇద్దరికి. అరచేతుల్లో నుదుటి మీద చిరు చెమటలు పడుతున్నాయి దాత్రికి. వేలితో ఆమె నుదుటిపై పట్టిన చెమటలను తుడిచి, ఇప్పటి వరకేమో కళ్ళు తాగిన కోతిలాగా అరిచావు, ఇప్పుడేంటి సైలెంట్ అయిపోయావు అంటూ కళ్ళెగరేశాడు. గుడ్లు పెద్దవి చేసి చూస్తూ, ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు అంటూ రోహిత్ని ఒక్క తోపు తోసింది. వెనక్కి అడిగేశాడు. ముట్టుకుంటే చంపేస్తా అని చెప్పా కదా, ఎందుకు ముట్టుకుంటున్నావు అంటూ అరిచింది. నిన్ను కాక ఇంకెవరిని ముట్టుకోవాలి? పక్కోడి గర్ల్ ఫ్రెండ్ని ముట్టుకుంటే ఊరుకుంటాడా ఏంటి? రేయ్, నీ గర్ల్ ఫ్రెండ్ ఏంట్రా? నేను నిన్ను లవ్ చేస్తున్నాను అని చెప్పానా? చెప్పలేదు, కానీ నాకు తెలుసు బేబీ, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని. ఆ విషయం నీకే తెలియట్లేదు. నువ్వు నా గురించి ఒక క్షణం ఆలోచించవే, తెలిసిపోతుంది నన్ను లవ్ చేస్తున్నావో లేదో. రోహిత్, నీకు ఆల్రెడీ చెప్పాను మన లవ్ని మా ఇంట్లో యాక్సెప్ట్ చెయ్యరు అని. వాళ్ళని ఎదిరించి నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. సో నన్ను మర్చిపోతే నీకే మంచిది అంటూ అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చేయి పట్టి మీదకి లాక్కొని, ఏంటే తెగ ఓవరాక్షన్ చేస్తున్నావు? మీ ఇంట్లో ఒప్పించే బాధ్యత నాది అని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకే ఇలా మాట్లాడి నాకు కోపం తెప్పిస్తావు అంటున్న అతని మాటలకి, అంటే నాకిష్టం లేకున్నా పర్వాలేదా, నువ్వు ఇష్టపడితే సరిపోతుందా అనింది. నువ్వు కూడా నన్ను ఇష్టపడుతున్నావే, చెప్పానుగా ఒక నిమిషం నా గురించి ఆలోచించి చూడు అని. చూడను, నా మనసేంటో నాకు తెలీదా? నువ్వు చెబుతావా నాకు? ప్లీజ్ రోహిత్, నన్ను వదిలేసేయ్, నాకు దూరంగా ఉండు అని కోపంగా అతడి గుండెలపై చేయి పట్టి వెనక్కి తోసి అక్కడి నుండి వెళ్ళిపోయింది దాత్రి. దీనికి పొగరు మామూలుగా లేదు కదా, ఎలా దించాలో నాకు బాగా తెలుసు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వైషు, ఫ్రెష్ అవ్వు, కాస్త హాయిగా ఉంటుంది అన్నాడు రిషి దగ్గరికి వచ్చి. నాకు బాత్రూమ్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది. నేనున్నాను కదా బేబీ, బాత్ చేయిస్తాను పదా అన్నాడు. ఛీ, నాకు సిగ్గు బాబు అనింది. దేనికి సిగ్గు? నేను చూడని పార్ట్స్ కూడా ఉన్నాయా నీలో అన్నాడు కన్ను కొట్టి. అతను అలా అనగానే ఒక్కసారిగా బుగ్గలు పింక్ కలర్ని పూసుకున్నాయి. ఆమెలో ఆ చిన్ని మార్పుకే అతనికి సంతోషం అనిపిస్తుంటే అటువైపు తిరిగి ఉన్న వైషు నడుమును చుట్టేస్తూ, పదా బేబీ, ఇద్దరం కలిసి చేద్దాం అన్నాడు. నో రిషి, మళ్ళీ ఆ ప్రాసెస్లో ఏదేదో జరిగిపోతే అనేది. జరిగితే జరగనివ్వు, తప్పేంటి? ఆల్రెడీ ఫస్ట్ నైట్ జరిగిపోయిందిగా, ఇప్పుడు సెకండ్ డే చేసుకుందాం అంటున్న రిషి మాటల్లో కొంటెదనానికి కొత్త రకమైన ఫీలింగ్ ఆమెలో. ఇక లేట్ చేయకుండా ఆమెను అమాంతం ఎత్తి బాత్ టబ్లో పడేసి ఆమె మీదకి చేరి ఆమె పైటని తప్పించాడు. అతను అలా చేయగానే ఒక్కసారిగా బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంది వైషు. ఏంటి బేబీ అలా చూస్తున్నావు అన్నాడు ఆమె చెస్టుపై వేలితో గీతలు గీస్తూ. అతని వేళ్ల స్పర్శకి ఆమె ఒంట్లో కొన్ని వేల ప్రకంపనలు. మైమరుపుగా కళ్ళు మూసింది. ఆమె ఫీలింగ్స్ని గమనిస్తున్న అతడి చర్యకి ఆమె స్పందిస్తుంది అని అర్థమైన రిషి ఇంకాస్త ముందుకు వెళుతూ ఆమె మెడపై పెదవులతో తడి ముద్దులు అద్దుతూ ఇద్దరి పెదాలని ఏకం చేశాడు. ఆమె ఒళ్ళు జల్లుమని అతడి వీపుని చుట్టేసింది. దూరమైన పైటని చూసి ఎత్తుగా ఉన్న శిఖరాగ్రాలు అతన్ని రెచ్చగొడుతుంటే, అతడి చూపుల బాణాలు గుండెల్లో డైరెక్ట్గా గుచ్చుతుంటే సిగ్గుతో నిలువెల్లా తడిసిపోతూ ఒంట్లో వేడి సెగలు పుట్టి ఆమె పై ఎద భారంగా మారింది. బ్లౌజ్ నుండి ఉబికి వస్తున్న పరువాలకి విముక్తినిస్తూ ఆమె కొలతలని చేతితో కొలుస్తుంటే ఒళ్ళంతా జివ్వుమని లాగింది. నడుం మీద చీరని పక్కకు తప్పించి నాలుకతో నాభి లోతును కొలుస్తూ ఫీలింగ్ పీక్స్లోకి తెచ్చి ఇద్దరి వలువలని దూరం చేశాడు రిషి. ఆమె కూడా అందుకు అంగీకారం తెలిపినట్లుగా అతడి వీపుని చుట్టేసింది. ఇద్దరు ఒకరి తనువులని ఒకరు పెనవేసుకుని ఒకరిలో ఒకరు ఐక్యమయ్యారు. ఇద్దరు ఫ్రెష్ అయి రెడీ అయి బయటకొచ్చారు. వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు నలుగురు. రిషి, వైషు అందరూ కలిసి బయటకు వచ్చి లంచ్ చేసి మార్నింగ్ నుండి జర్నీలో అలసిపోవడంతో కాటేజ్కి వచ్చి రెస్ట్ తీసుకున్నారు. ఈవినింగ్ వైషుని నిద్రలేపి బయటకు తీసుకెళ్లాడు రిషి. ఎక్కడికి రిషి అనింది వైషు. ఎక్కడికి తీసుకెళ్తున్నానో అని భయపడుతున్నావా వైషు అన్నాడు. ఎందుకు భయపడతాను? మరి పర్టిక్యులర్గా అడగడం ఎందుకు? వెళ్ళాక నీకే తెలుస్తుందిగా అనగానే ఇంకేం మాట్లాడలేదు. కాసేపటికి మళ్ళీ ఏదో గుర్తొచ్చిన దానిలా, అవును రిషి, ఒకటి అడుగుతాను కోప్పడవు కదా అనింది. నువ్వేం అడుగుతావో నాకు తెలుసు కానీ అడుగు అన్నాడు. అమ్మా నాన్న ఎక్కడికి వెళ్ళారు? ఆ రోజు అమ్మా నాన్నని తీసుకెళ్తుండగానే అటాక్ జరిగింది. తర్వాత నాకు సరిగ్గా గుర్తులేదు అనింది. అంటే మామకి మళ్ళీ సీరియస్ అయిందని మర్చిపోయిందా అనుకుంటుండగా, రిషి ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు చెప్పు. అమ్మా నాన్న ఎక్కడికి వెళ్ళారు? నన్ను చూడ్డానికి ఎందుకు రాలేదు? నాకు ఇలా అయిందని వాళ్ళకు తెలుసా అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే, హలో పాప కాస్త ఆపుతావా? వరుసెంబడి అడుగుతూనే ఉన్నావు, ఆలోచించుకో నువ్వు అన్నాడు. ఏంటి అనింది. అయినా నాకేం తెలుసు, నేను ఢిల్లీ వెళ్ళాను కదా, నేను వచ్చేసరికి నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నావు తెలుసు కదా, అది మాత్రమే తెలుసు నాకు, ఎవరి గురించి తెలీదు అన్నాడు. ఇక వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్ రావడంతో కారాగింది. వైషు పద. ఎక్కడికి తీసుకొచ్చావు?
అబ్బా, ఇంత క్యూరియాసిటీ ఏంటే అంటూ లోపలికి వెళ్ళారు ఇద్దరు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.